ఈ విషయం చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఆ గోమాతల సేవ విషయంలో మంచి పాయింట్ చెప్పారు, అది చెప్పండి.
1962 animal emergency medical services toll free number ఇది.
ఓకే, 1962.
టోటల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందుబాటులో ఉంది. ఇది ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపల వాడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏ ఖర్చైనా వాడే పెట్టుకుని సర్వీసెస్ ఇవ్వాలి.
ఓకే.
అయితే మనం కాల్ చేసినప్పుడు వాడు ఈ ఆవు లేదా ఈ ఎద్దు మీకు సంబంధించింది అని అడుగుతాడు.
ఆ!
అంటే ఇప్పుడు స్ట్రే కౌస్ ఉంటారు, అంటే రోడ్ల మీద తిరిగే గోమాతలు ఉంటారు, ఎవరికి సంబంధం లేని గోమాతలు.
ఆ! ఆ!
ఆ గోమాతలకు వాళ్ళు సర్వీస్ ఇవ్వడానికి వెనక ముందు ఆడతారు.
ఆ!
మనం వాళ్ళను నిలదీయాలి.
ఆ!
మీరు వెటర్నరీ సర్వీసెస్ అంటే ఎవరికైనా ఇవ్వాలి వాళ్ళు.
ఆ!
యజమాని ఉన్నా యజమాని లేకపోయినా కూడా గోమాతకు సర్వీస్ ఇవ్వాలి వాడు.
ఎస్.
సో వాడు మనతో వివాదం పెట్టుకుంటాడు.
ఆ!
ఆ ఆవు మీరు నిలబడతారా, మేము వచ్చి మేము సర్వీస్ ఇస్తే మీరు నిలబడతారా, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఏమైంది మూడో ట్రీట్మెంట్ విషయంలో మీరు పూర్తిగా మీరు నిలబడతారా అని మనం నిలదీస్తారు వాళ్ళు.
ఆ!
మనం ఏం చేయాలంటే స్నేహపూర్వకంగా అభ్యర్థించాలి ఫస్ట్.
ఆ! ఆ!
అభ్యర్థించినా కూడా వాళ్ళు ఓవర్ యాక్షన్ చేసినారనుకోండి, పై ఆఫీసర్లో కంప్లైంట్ ఇస్తాం అనాల.
ఆ!
అప్పుడు అన్ని మూసుకొని పనిచేస్తారు.
ఓహ్! Wonderful sir, wonderful. చాలా సంతోషం సార్.
ఇట్లాంటి ప్రాథమిక స్థాయి సమాచారం మనము హిందువుల్లో స్ప్రెడ్ చేస్తే గత 2021, 2022లో లక్షల మంది గోమాతలు శరీరాన్ని వదిలిపెట్టినారు.
అవును. అవును.
ఈ లంపీ వైరస్ అంటే క్రూరమైన వ్యాధి అది.
అవును.
సో దానికి నేను ఒక రోజుకు 10, 20, 30 కాల్స్ ఎత్తినాను.
ఆ!
నేను ఒక వ్యక్తిని, నేను సంస్థ పెట్టాను కానీ మనల్ని ఎవరు గుర్తించట్లేదు.
జీ. జీ.
ఎందుకంటే నేను పని చేయండి అంటాను, మీ స్థాయి పని చేయండి అంటాను నేను.
అవును. Yes sir.
So దానికి నేను నేను మాట్లాడతాను. నేను కనీస స్థాయి పని మీరు చేయకుండా మోడీ గారు ఉన్నారులే, బీజేపీ వాళ్ళు ఉన్నారులే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారులే అని వదిలేయద్దు.
హ్మ్.
మీ ధర్మం గురించి మీరు పని చేయాలి.
హ్మ్.
గొప్ప గొప్ప పనులు అవసరం లేదు, చిన్న పనులు చేయండి.
ఆ!
ఈ రెండు పనులు చేయండి.
హ్మ్.
1962 నెంబర్ అంటే ఏందో తెలుసుకోండి.
హ్మ్.
ఆ పని ఆ నెంబరు వాడు సరైన రెస్పాన్స్ ఇవ్వకపోతే ఎవరు కంప్లైంట్ చేయాలి తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా మీకు స్పందన రాకపోతే నేను సంస్థను పెట్టాను, ఇప్పుడు మీరు చేసిన నెంబరు నాకు చెప్తే నేను ఆడుకుంటా వానితో.
హ్మ్. హ్మ్. జీ. G.
Advocates ఉన్నారు మన దగ్గర, వాడిని జాబ్ నుంచి కూడా పెరిగిస్తా వాడిని.
G. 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 G.
So నాతో కూడా పంచాయతీ ఎందుకులే అంటే ఒక్కోసారి రాత్రి సాయంత్రం 4 నుంచి మనం డిమాండ్ చేయలేం.
జీ.
బాబు ఓ బాబు ఎమర్జెన్సీ కాల్ వచ్చింది, కొంచెం చిన్న మాట్లాడండి, సో సాయంత్రం 4 నుంచి వాళ్లకు డ్యూటీ టైమింగ్స్ కావు.
జీ. జీ.
ఆ టైంలో మనకు ఎవరైనా గోమాత రోడ్డు పైన ప్రాణాంతకమైన స్థితిలో కనపడినారు అనుకోండి, నువ్వు వస్తావా సస్తావా అని మనం నిలదీయలేం.
ఆ! అవును.
అప్పుడు నెక్స్ట్ మనం కాల్ చేయాల్సింది ఎవరికంటే గోపాలమిత్ర.
ఆ!
గోపాలమిత్ర అంటే ఎవడంటే veterinary medical assistant.
Ji. Ji.
So ఆయనకి మనం కాల్ చేసి వాని కాళ్ళు పట్టుకునైనా వానికి 100, 200, 300 ఇచ్చి తెచ్చుకొని ఆ గోమాతకు వైద్య సేవలు అందించాలి.
జీ. ఆ! జీ. జీ.
మహా అంటే ఒక 1000 రూపాయలు ఒక గోమాతకు మనము ప్రాథమిక స్థాయి చికిత్స అందించి ప్రాణాంతక స్థితి నుంచి బట్టబయలు చేయొచ్చు.
జీ. జీ.
ఇది మనం హిందూ సమాజంలోకి తీసుకుపోలేదు అనుకోండి, మనం హిందూ ధర్మం పేరుతో ఎన్ని చెప్పినా ప్రయోజనం లేదు.
జీ. అవును. అవును. జీ.
మీరు మొన్న బసవరాజు గారిని కలిశారు.
అవును.
మీరు తప్పుగా అనుకోనంటే నేను ఒక మాట అడుగుతాను మిమ్మల్ని.
సార్ చెప్పండి.
బసవరాజు గారు కొన్ని వేల మంది గోమాతలను కోతకు పోకుండా ఆపారు.
సార్. అవును.
మీ నుంచి అటువంటిది ఏమన్నా జరిగిందండి?
అంటే?
వేల మంది గోమాతలను ఆయన కోతకు పోకుండా ఆపాడు, కత్తి పోట్లు తిన్నాడు ఆయన.
అవును. అవును.
అటువంటిది మీరేమైనా చేశారా?
అంటే నాకు తెలిసిన విధానంలో నేను చేస్తున్నాను. వారికి తెలిసిన విధానంలో వారు, మీకు తెలిసిన విధానంలో మీరు.
కరెక్టే కానీ హిందూ ధర్మంలో గోమాత ప్రప్రథమమైన స్థానంలో ఉన్నారు.
ఆ! జీ. అవును.
మధ్య స్థానము, చిట్ట చివరి స్థానం కూడా ఆమెదే.
ఆ! అంతే.
ఆది మధ్యాంతాలు కూడా గోమాత.
గావో విశ్వస్య మాతరః. ఇప్పుడు మీ దగ్గర ఎన్నున్నాయండి గోవులు?
నా దగ్గర ఒక్క గోమాత కూడా లేదండి.
ఓకే. ఓకే. మీరెక్కడుంటారు?
నా దగ్గర రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించి ఈ ఇప్పుడు చెప్పాను చూడండి గోపాలమిత్ర, ఆ గోపాలమిత్ర లిస్ట్ ఉంది నాకు.
ఆ! జీ. సార్ సార్ చాలా మీరు ఎక్కడుంటారన్నారు?
మాది నంద్యాలే. మీరు బసవరాజు గారి ఇంటికి వెళ్ళారు కదా.
మరి ఏదో ఇప్పుడు ఒంగోలు దగ్గర ఏదో అన్నారు?
ఇది భైరవ, నేను భైరవ ఉపాసకుడిని.
ఆహా! మీరుండేది ఇప్పుడు ఒంగోలు దగ్గరా?
ఒంగోలు జిల్లా బెస్తవారిపేట మండలం, కృష్ణాపురం గ్రామం, చెలిమకొండ అటవీ ప్రాంతం.
ఆ! ఓకే. ఓకే. అచ్చచ్చ! ఎప్పుడైనా వస్తే అక్కడికి కలుస్తారా?
మీరు మొన్న బసవరాజు గారి దగ్గరకు వచ్చినప్పుడు నేను మీకు పర్సనల్ గా మెసేజ్ పెట్టాను మీకు.
ఆ! అప్పుడు మనం కలవలేదా?
నేను మీ దగ్గరికి రాలేనండి, మీరే ఇటు రండి అని చెప్పాను.
ఓహోహో! మేమేమో అహోబిలం వెళ్ళిపోయాం.
ఎందుకంటే ఇది భైరవ స్వామి స్వయంభూ క్షేత్రం, ఇక్కడ సిద్ధులు తిరుగుతారని అందరికి అనుభవాలు.
జీ. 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 జీ.
సో ఈ దేవాలయానికి కొన్ని సమస్యలు ఉన్నాయి.
ఆహా!
మీలాంటి వాళ్ళు వస్తే ఆ సమస్యలు 10 మందికి పోతాయి.
జీ. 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 జీ.
కలుద్దాం.
మీరు ఈ 1.5 కిలోమీటర్ అడవిలోకి మీరు రావాలంటే 3-4 ఊర్లు దాటుకొని రావాలి, చిన్న చిన్న ఊర్లు.
ఆ! ఓహ్! ఓహ్! పర్వాలేదు. అది కాదండి. ఇప్పుడు ఇది ఒంగోలుకి ఎంత దూరం?
ఒక ఒంగోలుకి ఇది 150-200 ఉంటుందండి.
ఇంకేదన్నా దగ్గరలో నియర్ బై ఏదన్నా టౌను?
గిద్దలూరు.
గిద్దలూరు. గిద్దలూరు నుంచి ఎంత దూరం?
30.
ఆ?
30 కిలోమీటర్లు.
ఓకే. ఓకే. నేనే ఎప్పుడైనా అటు వచ్చినప్పుడు నేను ప్లాన్ చేస్తాను స్వామి. ఆ? హరే కృష్ణ స్వామి. ఆ!
ఎందుకంటున్నానంటే నేను మీకు ఎందుకు ఆహ్వానించానంటే ఇటువైపు 3-4 ఊర్లలో ఊరికి 3 చర్చిలు ఉన్నాయి.
జీ. ఆ! జీ.
ఒక్కో చర్చి లక్షల రూపాయలు పెట్టి కట్టినారు.
జీ.
మీలాంటి వాళ్ళు వస్తే అవన్నీ దొంగ చర్చిలే కదా.
జీ. జీ.
ఆ చర్చిల కథ చూడొచ్చు కదా మనం.
ఖచ్చితంగా సార్.
నేను కూడా వస్తాను.
ఖచ్చితంగా వెళ్దాం.
ఇప్పుడు మీరు నన్ను మతం మార్చండి అని ఛాలెంజ్ చేస్తారు కదా, నేను కూడా మేము వచ్చి వాళ్ళని అడిగేవాడిని.
అవును. అది సంతోషంగా వెళ్దాం. ఎప్పుడు నా సమయం వస్తుందిగా వెళ్దాం. జీ. ఆ!
సో అందుకని మిమ్మల్ని ఆహ్వానించాను.
వెళ్దాం. వెళ్దాం తప్పనిసరిగా స్వామి. ఆ? హరే కృష్ణ స్వామి.
అట్లా.
హరే కృష్ణ.